ములుగు జిల్లా ఏటూరు నాగారంలో మండలం చిన్నబోయినపల్లి జీపీ పరిధిలోని పెద్ద వెంకటాపురంలో రైతు మహాబ్ హుసేన్ తన పట్టాభూమిని చదును చేస్తుండగా అటవీశాఖ అధికారులు అడ్డుకుని జేసీబీ, 4 ట్రాక్టర్లను కార్యాలయానికి తరలిస్తుండగా రైతు ఎంత వేడుకున్నా అటవీశాఖ అధికారులు వినకపోవడంతో ఒంటిపై డీజిల్ పోసుకుని ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. దీంతో గ్రామస్తులంతా రైతుకు మద్దతుగా నిలబడి వాహనంలో పోకుండా అడ్డుకున్నారు. పోలీసులకు సమాచారం ఇచ్చిన ఫారెస్ట్ అధికారులు.
తీసుకున్నప్పుడే తీసుకోలేవా? ముద్దు
చెప్పిన వాళ్ళు బయటకు గుంజాను, బండ్లు తీసుకుపోయి లోపల పెడతాం, బండ్ల వాళ్ళు పెడతాం. మేము ఫస్ట్ చెప్పిన వాళ్ళు బయటకు గుంజాను. ఇక్కడ గుంజాను బయటకు.
నేను ఎప్పుడో వచ్చినా.
మీరు ఇల్లు కట్టుకుంటలేరా? మీరు చేసుకుంటలేరా? మీకు అందరికి భూములు జాగాలు లేవా?
ఇప్పుడు వెనకబడి వెనకబడి మా
నా ఇంటికి రండి, నా ఇంటికి రండి, నా ఇంటికి రండి. వరద ఎంత పోతుందో, నా ఇల్లు ఎంత పోతుందో చూద్దు రండి ఒకసారి. నా ఇంటికి రండి.
అదే గవర్నమెంట్ దిగొచ్చేదాకా ఇక్కడ ఇట్లానే ఉండాలి.
నా ఇంటికి రండి.
అట్లనే ఉండాలి,
నువ్వు చేసిన తప్పురా. నువ్వు పోసుకోకుండా ఏం లేదా, నీ ఇల్లు పోయినా లేదా, నువ్వు చచ్చినా లేదా, నీ కూలిపోయినా లేదా అను పట్టుకొని పో బండ్లు అంతే.
ఇంట్లో పాటు భూమి పెట్టుకొని వారిని అమ్మ గిట్ల చేస్తే గిట్ల దారుణంగా చేస్తే గవర్నమెంట్ పోతారా? ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తారు గవర్నమెంట్? ఆ గవర్నమెంట్ రాని ఇక్కడికి. కలెక్టర్ కాంచి వచ్చి మాట్లాడినప్పుడు అప్పుడే మాట్లాడాలి.
మీరు న్యాయంగా చెప్పండి సార్.
అప్పటిదాకా అట్లా ఉండదు.
ఊరుకు 1 కిలోమీటర్ అవతల ఉందా సార్?
మట్టి తీయడానికి పర్మిషన్ లెటర్ ఇవ్వవా? మాట్లాడతారు కదా, ఒక లెటర్ దొంగెత్తాం నుండి మట్టి తీయడానికి పర్మిషన్ లెటర్ ఇయ్యా.
మేము మట్టి తీయలే కదా సార్. సరే సార్, సరే సార్.
ఒక లెటర్ ఏం తమాషా రాస్తున్నావు?
కాదు, బండ్లలో మట్టి ఉందా సార్? కాదు సార్, ఆ బండ్ల మట్టి ఉందా సార్?
ఏం బాగా ఊరు మధ్యలో పోయినావు, తమాషా చేస్తున్నావు. ఒక లెటర్ నుండి
కాదు సార్. ఆగు నువ్వు, ఆగు నువ్వు ఆగు.
ఒక లెటర్ ఇయ్యవా? ఒక లెటర్.
కాదు సార్, కాదు సార్, కాదు సార్.
ఏం బాగా అందరూ బాగా మాట్లాడేటోళ్ళు అయిపోయారు. ఒక పర్మిషన్ లెటర్ ఒకటి
ఇప్పుడు మేమైతే మట్టి తీయలే కదా సార్, మేమైతే మట్టి తీయలే కదా.
ఒకటి ఇయ్యవా?
అదే సార్, మేము చేసింది మిస్టేకే, అలా బోర్డు మిస్టేకే, అలా బోర్డు మిస్టేకే సార్.
ఒకటి బాగా మాట్లాడుతున్నావు ఇంకా.
మేము మట్టి తీయలే కదా సార్. అలా పోయి.
నువ్వు హీరో అనుకుంటున్నావా?
అంటే పట్టా భూములలో కూడా పర్మిషన్ తెచ్చుకొని మట్టి తీసుకోవాలా?
నేను ఒకటే చెప్తున్నా సీను.
కాదు, పట్టా భూములలో పర్మిషన్ తెచ్చుకొని మట్టి తీస్తారా?
సార్ కట్టి పెట్టి ఇంటి పెట్టి పోతాడు.
ఎట్లా తీస్తారు?
కాదు సార్, నా తప్పే కాదు సార్.
పర్మిషన్ తెచ్చుకొని పట్టా భూములలో మట్టి తీస్తారా?
ఏ టైపులో వస్తాడో వాడు డిఆర్ఓ, వాడు లంబడో పోయిండు.
పర్మిషన్ తెచ్చుకొని మట్టి తీస్తారా? ఆ పట్టా భూములలో మీ గవర్నమెంట్ ద్వారా పట్టా భూములు పెడతామా?
నువ్వు తురుముతా లెక్క మన బెడ్ నుంచి ఉరికొస్తావు.
మళ్ళీ పర్మిషన్ తెచ్చుకొని మట్టి తీసుకున్నాడు ఎందుకు?
నువ్వే పెద్ద రేంజరు, మంగపేట నుంచి మన్యగూడ నుంచి వచ్చి తురుముతాను.
ఏ హుసేన్ ఆగు.